హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు బీబీ జోడీలో నిజంగా పర్ఫార్మెన్సెస్ మాత్రం అదిరిపోతాయండి. ముగ్గురు పర్ఫార్మెన్సెస్ మాత్రమే, ఎందుకంటే నాలుగో పర్ఫార్మెన్స్ నిజంగానే చాలా ఆడ్గా అయిపోయినట్టు అయిపోయింది. The first time నాకు తెలిసి లైవ్లో ఒక ప్రోగ్రామ్ని చూసి అస్సలు బాగాలేదు అని చెప్పి డైరెక్ట్గా ఫేస్ మీదే చెప్పేసిన ఆ సందర్భాలు నాకు తెలిసి ఎక్కడా లేవు, ఈ యొక్క సాంగ్లోనే ఉన్నాయి. ఎందుకంటే సీత అలాగే సాయి వీళ్ళ డ్యాన్స్ నిజంగానే అసలు చెప్పడానికి కూడా అంటే అంత మరీ ఏదో భయంకరంగా ఉందని నేను చెప్పట్లేదు. ఆ డ్రెస్సింగ్ కానీ అక్కడ వాళ్ళు యూజ్ చేసిన ఆ చాక్లెట్ సిరప్ కానీ మ్యాచ్ అవ్వలేదు. నార్మల్గా ఆ సాంగ్ బాగానే ఉంది, కానీ కొరియోగ్రఫీ కూడా కొద్దిగా బాగానే ఉంది, మరీ వల్గర్గా కాదు, ఏమీ కాదు. కానీ ఆ డ్రెస్సింగ్ సీతకి అస్సలు బాగాలేదు. ఆ బ్లాక్ అనేది అది ఎట్లా ఉందంటే ఏదో సాతాన్ టైప్లో, అంటే I mean negative character వేసుకునే వాళ్ళు వేసుకున్నట్టు ఆ డ్రెస్సింగ్కి, ఆ రొమాంటిక్ సాంగ్కి, ఆ చాక్లెట్ సిరప్ దాని మీద, ఆ నల్లదాని మీద మళ్ళీ చాక్లెట్ సిరప్ వేయడం అస్సలు మొత్తం డిజాస్టర్ అయిపోయినట్టు అయిపోయిందనమాట. ఓకే, ఇది దాని గురించి అసలు చెప్పనక్కర్లేదు. అందుకే మార్క్స్ కూడా చాలా తక్కువ వచ్చాయి ఈసారి. లీస్ట్ మార్క్స్ అసలు ఎవరికి రానిటువంటి మార్క్స్ అయితే వీళ్ళకి వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా 3E 3E 4 అట్లా ఇచ్చేశారు. సో ఇక జడ్జెస్ కూడా ఆల్మోస్ట్ చాలా తక్కువ ఇచ్చి లాస్ట్కి 44 45 మార్క్స్ టోటల్ స్కోర్ చేసేసారు వీళ్ళు. ఇక నెక్స్ట్ పర్ఫార్మెన్సెస్కి వస్తే ముగ్గురు పర్ఫార్మెన్సెస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఈసారి. ఇక రీతు, డేమాన్ వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ కూడా మరీ బీభత్సం అని చెప్పను కానీ, బట్ వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్ కానీ వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి ఆ ఫ్రెష్ క్యూట్నెస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఇన్ని రోజులు వేసిన డ్యాన్సెస్తో పోలిస్తే నాకైతే ఈ డ్యాన్స్ చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం ఒక డ్యాన్స్ కూడా చేశారు, ఒక గ్రీన్ లాంటి డ్రెస్ వేసుకొని, ఆ డ్యాన్స్ కూడా ఎంత బాగుందో ఈ డ్యాన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి స్కోర్ చేశారు. ఇక అందరు కూడా 8 8 9 అట్లా అయితే ఇచ్చేసారనమాట. ఇక జడ్జెస్ కూడా మంచి స్కోరే ఇచ్చారు. బట్ లాస్ట్ వీక్ తను వాళ్ళు చేసిన డ్యాన్స్కి తక్కువ మార్క్స్ రావడం వల్ల మరి ఈసారి మాత్రం లీస్ట్లో ఉండేది సీత వాళ్ళైనా టోటల్ 8 మెంబర్స్లో లీస్ట్లో ఉన్న వాళ్ళని చూస్తారు కాబట్టి ఎలిమినేషన్ కోసం నాకు తెలిసి డేమాన్ అండ్ సీత వాళ్ళు ఈ 2 బ్యాచ్ ఈ 2 జోడీస్లోనే వస్తారేమో. ఇక సాయి వాళ్ళు గెలుస్తారు, రీతు వాళ్ళు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతారేమో అని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అర్జున్ కళ్యాణ్ సత్య, అబ్బా ఎక్సలెంట్ అండి. వీళ్ళైతే చరిత్రని తిరగరాశారు అన్నట్టుగా ఆ గోల్డెన్ సీట్ని గోల్డెన్ రోస్ని ఎప్పుడు Amar Nainika almost season end అయిపోతున్నప్పుడు దాకా కూడా వాళ్లే సొంతం చేసుకుంటూ వచ్చేసారు. బట్ the first time ఈరోజు గోల్డెన్ సీట్ని సంపాదించుకునేది వీళ్ళిద్దరు. నిజంగా అర్జున్ అయితే అసలు ఎగిరి గంతేశాడు. ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నాం, ఏదో ఒక రోజు రాకపోతుందా రాకపోతుందా అని, మా బావ మాకు ఛాన్సే ఇవ్వలేదు అని చెప్పేసి అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. నిజంగానే వీళ్ళిద్దరు చాలా క్యూట్గా ఉన్నారండి ఈరోజు మాత్రం.
అందుకే అందరు జడ్జెస్ చాలా అంటే చాలా చక్కటి కాంప్లిమెంట్స్తో ఫుల్ ఆఫ్ ఫుల్ కొంతమంది అయితే మంచి మార్క్స్ అయితే ఇచ్చేశారు. ఇక నెక్స్ట్ కంటెస్టెంట్స్ మాత్రం ఎందుకో కానీ అమర్ వాళ్ళు మాత్రమే 9 మార్క్స్ ఇచ్చారు. రీతు వాళ్ళు అలాగే మన సాయి వాళ్ళు అయితే 8 8 మార్క్స్ ఇచ్చారు. నిజంగా ఆ మార్క్స్ నాకైతే జెన్యున్గా అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ కనీసం 9 9 9 ఇచ్చినుంటే బాగుండేది, లేదా 10 ఇచ్చినా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి. బట్ వీళ్ళకైతే కొద్దిగా ఎందుకో అంటే వాళ్ళకి ఎక్కువ ఇస్తే వాళ్ళు గెలిచేస్తారేమోనని కొద్దిగా అనిపించి ఇట్లా ఇచ్చారేమోనని నాకైతే అనిపించింది. ఓకే, ఓవరాల్గా అలా అయిపోయింది. ఇక మన నైనిక అలాగే అమర్ వీళ్ళ డ్యాన్స్ కూడా ఓకే, పర్వాలేదు, మరీ తీసివేసే అంత డ్యాన్స్ అయితే కాదు. కానీ ఎందుకో వీళ్ళు ఆల్రెడీ హెవీ హెవీ మూమెంట్స్ వేసి వేసి వీళ్ళు వేసిన కొన్ని స్టెప్స్ కొద్దిగా రెగ్యులర్గా కనిపించాయని చెప్పి కొన్ని మార్క్స్ అయితే తగ్గించారు జడ్జెస్. కానీ మన కంటెస్టెంట్స్ మాత్రం వీళ్ళకి అంతా 9 9 అట్లా ఇచ్చుకుంటూ వచ్చేసారనమాట. అంటే కంటెస్టెంట్స్ దగ్గర వీళ్ళకి మంచిగానే వచ్చాయి. ఇక జడ్జెస్కి మాత్రం కొద్దిగా ఏదో తక్కువ అనిపించి కొంతమంది తక్కువ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి 87 వచ్చాయి. మన శ్రీ సత్య వాళ్ళకి 90 మార్క్స్ వచ్చాయి. అందుకని వాళ్ళు గోల్డెన్ సీట్లో కూర్చున్నారు. ఇలా అయిపోయింది. ఇక నెక్స్ట్ లాస్ట్లో ఇక రీతు డేమాన్ వాళ్ళ డ్యాన్స్ కూడా అస్సలు అదిరిపోయింది. వీళ్ళకి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి, మంచిగా హగ్గులు ముద్దులు అన్నీ కూడా ఇచ్చేసారనమాట. అంటే ఫ్లయింగ్ కిసెస్ అన, ఎందుకంటే మీరు ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వండి, ఇలాగే చేస్తూ ఉండండి అని మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చేసాయన్నమాట. ఇక ఓవరాల్గా వచ్చేసి ఫస్ట్ అర్జున్ అలాగే శ్రీ సత్య వాళ్ళకి 90 మార్క్స్, నైనిక అమర్ వాళ్ళకి 87 మార్క్స్. ఇక రీతు వాళ్ళకి వచ్చేసి నాకు తెలిసి 80 మార్క్స్ ఏమో వచ్చాయి ఈసారి, 80 85 సంథింగ్. ఇక వీళ్ళకి వచ్చేసరికి లాస్ట్ వాళ్ళకి 44 ఎంతో వచ్చాయి టోటల్. ఇది స్కోర్ బోర్డు. ఇక మధ్యలో వచ్చేసి కొంతమందిని ఇప్పుడు అర్జున్ కళ్యాణ్ అయితే పిలిచారు. ఇక వాళ్ళకైతే ఒక హీరో ఫోటోని చూపిస్తారు. ఇక ఆ ఫోటో నుంచి వాళ్ళు ఒక వాళ్ళ మేనరిజం కానీ వాళ్ళు వేసిన ఒక హుక్ స్టెప్ కానీ వేసి అంటే జడ్జెస్ కనిపెట్టాలన్నమాట. ఇక అర్జున్ వస్తూ ఉండగానే ఇక అందరూ వచ్చేసి అర్జున్ ప్లీజ్ అర్జున్ బాగా చేయి అర్జున్, మా యొక్క జడ్జెస్ పరువును కాపాడాలి అని చెప్పగానే సార్ నేను భలే వేస్తానని చెప్పేసి అక్కడ ఒక సాంగ్ అయితే పెడతారనమాట, మన మహేష్ బాబు గారి సాంగు, ఆ దేవ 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 దేవుడా అని. ఓకే, దానికోసం స్టెప్ వేయాలేమో అని చెప్పేసి పాపం ఆ స్టెప్ వేస్తే, బాబు ఇది ఊరికే నువ్వు వస్తున్నావని మహేష్ బాబు గెటప్ వేసుకున్నావు కాబట్టి ఆ పాట పెట్టావు, అంతేగాని దీనిని ఇమిటేట్ చేయమని చెప్పలేదని. కానీ ఇక సదా గారు అయితే అబ్బా అర్జున్ నువ్వు ఎంత అమాయకుడు అర్జున్, అసలుకి ఇంత ఇన్నోసెంట్గా ఉంటావేంటి అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగానే ఈ రోజైతే అర్జున్కి వచ్చిన కాంప్లిమెంట్స్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నువ్వు ఆ జూని అందరూ బిగ్ స్క్రీన్లో మన మహేష్ బాబు చాలా క్యూట్గా ఉంటాడని అంటున్నారు, బట్ మాకు మాత్రం నువ్వు క్యూట్గా ఉండే ఈ చిన్న స్మాల్ స్క్రీన్లో నువ్వే మాకు క్యూట్ మహేష్ బాబు అని చెప్పగానే ఈ కాంప్లిమెంట్ చాలు మేడం నాకు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు అనమాట. ఇక మన శేఖర్ మాస్టర్ అయితే శ్రీసత్య డ్యాన్స్ వేసినప్పుడు శ్రీసత్య నీ కాస్ట్యూమ్ ఉంది చూడు, నీ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి కదా, అసలు సూపర్గా ఉన్నాయని పొగుడుతూ ఉంటే మిగిలిన వాళ్ళంతా ఏం మాస్టర్ మీరు శ్రీ సత్యనే చూస్తున్నారా, మా అర్జున్ని చూడట్లేదా, అతన్ని కూడా కొద్దిగా పొగడండి, అతను కూడా మంచి డ్రెస్ వేసుకొచ్చాడు కదా అని చెప్పి ఇలా సరదా సరదాగా ఆట పట్టిస్తూ ఉంటారు. నెక్స్ట్ అమర్ వచ్చేసి విక్రమ్ గారిది మ్యానరిజం చేయడము, దాని తర్వాత రీతు వచ్చేసి సూర్య గారి ఫోటో చూపించగానే ఆ హృదయం ఎక్కడున్నది ఆ సాంగ్లో అది చేయడము, శ్రీదేవి గారు కనిపెట్టలేకపోవడం, మన శేఖర్ మాస్టర్ కనిపెట్టడం, ఇలా సరదా సరదాగా సాగిపోతుంది. ఈ సరదా వాటిల్లోనే మన ఇమ్మాన్యుయల్ వచ్చి ఇంకొద్దిగా ఫన్ని యాడ్ చేశాడనే చెప్పాలి. ఇక అర్జున్ అయితే అస్సలు ఎంత అందరూ కలిసి పాపం ఎంత ఆట పట్టిస్తారో అసలు, అయినా అందరూ చాలా స్పోర్టివ్గా తీసుకొని చాలా ఫన్ అయితే క్రియేట్ అవుతుంది. నిజంగా సూపర్గా ఉంటుంది ఎపిసోడ్, చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel.